ఏపీఎండీసీ మాజీ ఎండీ వెంకట్రెడ్డిని ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్ లో ఆయనను అదుపులోకి తీసుకున్నారు. నేడు విజయవాడ ఏసీబీ కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. గనుల శాఖలో టెండర్లు, ఒప్పందాలు, ఏపీఎండీసీ నిబంధనలు, ఇసుక తవ్వకాల్లో భారీ మొత్తంలో అక్రమాలకు పాల్పడ్డారు అనే అభియోగాలపై ప్రభుత్వం వెంకట్రెడ్డిని సస్పెండ్ చేసింది. ఈ అంశంపై నోటీసులు ఇవ్వడానికి ప్రయత్నించగా వెంకట్రెడ్డి అబ్స్కాండ్ అయ్యారు. దీంతో ఆయనపై ఈ నెల పదకొండున ఏసీబీ అధికారులు కేసు నమోదు చేశారు. అప్పటి నుంచి ఆయన కోసం వివిధ ప్రాంతాల్లో గాలిస్తుండగా నేడు హైదరాబాద్ లో అదుపులోకి తీసుకున్నారు. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో తీసుకున్న చర్యల వల్ల రెండు వేల ఐదు వందల అరవై ఆరు కోట్ల మేర ప్రభుత్వ ఆదాయానికి గండిపడిందని ఏసీబీ అధికారులు గుర్తించారు. సుప్రీంకోర్టు జాతీయ హరిత ట్రిబ్యునల్ ఆదేశాలను సైతం తుంగలో తొక్కి తప్పుడు అఫిడవిట్లు సమర్పించినట్లు ఏసీబీ గుర్తించింది. ఈ నేపథ్యంలో కీలక ఆధారాలు లభించడంతో వెంకటరెడ్డిని ఏసీబీ అరెస్ట్ చేసింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి,
షీలా, ఏపీ బెవరేజెస్ మాజీ ఎండి వాసుదేవ్ రెడ్డికి సంబంధించినటువంటి ఈ రోజు ఏదైతే నిన్న పోలీసులు హైదరాబాద్ లో ఆయనను అరెస్టు చేసినట్లుగా తెలుస్తా ఉంది. అయితే ఈ రోజు విజయవాడ ఏసీబీ కోర్టులో హాజరుపరిచే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. గత ప్రభుత్వ హయాంలో ఏదైతే ఆ కీలక మద్యం కంపెనీలకు సంబంధించినటువంటి అధిక కొనుగోలుకు ఆర్డర్ ఇచ్చినట్లుగా గుర్తించడము, అలాగే మద్యం బాటిల్ బేసిక్ ధరను పెంచి కొందరు ఆ పెద్దలు అనుచిత లబ్ధి పొందారు అని చెప్పి దర్యాప్తులో తేలినట్లుగా మనకున్న సమాచారం తెలుస్తుంది. అయితే మద్యం లావాదేవీలకు సంబంధించినంత వరకు ఫైనాన్షియల్ ఆడిటింగ్ కి పంపించి వీటికి సంబంధించినటువంటి వివరాలను తీసుకునే ఆలోచనలో కూడా సిఐడి ఉన్న అధికారులు ఉన్నట్లుగా తెలుస్తుంది. బినామీ మద్యం కంపెనీల పైన ఇప్పటికే సిఐడి పలు కేసులను నమోదు చేయడంతో పాటుగా మూడు రోజుల పాటు సిఐడి అధికారులు ఆ ఏదైతే వాసుదేవరెడ్డికి సంబంధించినటువంటి కార్యాలయాలు, ఇళ్లలో కూడా ఇది చేశారు. దాని నేపథ్యంలో అక్కడ కొన్ని కీలక డాక్యుమెంట్లను కూడా స్వాధీనం చేసుకున్నట్లుగా తెలుస్తోంది. ఆ కీలక డాక్యుమెంట్స్ ని ఆధారంగా చేసుకుని ఈ ఏదైతే అరెస్ట్ చూపించిన తర్వాత అలాగే కోర్టు నుంచి తిరిగి కస్టడీ కోరే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. వాసుదేవరెడ్డి నుంచి కొంత కీలక సమాచారం రాబట్టాల్సి ఉంది అని చెప్పి సిఐడి అధికారులు భావిస్తున్న నేపథ్యంలో ఈయన అరెస్ట్ ని రాత్రి ఏదైతే హైదరాబాద్ లో అదుపులోకి తీసుకున్నారు. ఇప్పటికే చాలా రోజుల నుంచి కూడా వాసుదేవరెడ్డి తప్పించుకుని తిరుగుతున్నారు. అయితే దీనికి సంబంధించి హైదరాబాద్ లో గత రాత్రి అదుపులోకి తీసుకున్నటువంటి సిఐడి పోలీసులు ఈ రోజు విజయవాడ ఏసీబీ కోర్టుకి కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. అయితే ఏసీబీ అధికారులు అరెస్టును అయితే నిర్ధారించారు. రెండు వేల ఐదు వందల అరవై ఆరు కోట్ల రూపాయల మేర ఆదాయానికి ప్రభుత్వానికి గండి పడిందని చెప్పి ప్రస్తుతం ఏసీబీ అధికారులు అయితే పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో అరెస్టు తరువాత ఆయనని కస్టడీకి కోరే అవకాశం కూడా ఉంది. Sheela.
Right, thank you Kanthi.